అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈరోజు వీడియో ఏంటంటే మన వరలక్ష్మీదేవి వ్రతానికి శ్రావణ మాసంలో అమ్మవారిని అలంకరించినప్పుడు కలశానికి మనం అందరూ కూడా ఆ బ్లౌజ్ పీస్ అనేది కట్టడానికి లేదంటే చీర కట్టడానికి అంత టైం అనేది ఉండదు. కొంతమందికి కొంతమంది ఓపికగా చేసుకుంటారు. లేని వాళ్ళ కోసం ఈరోజు సింపుల్గా ఎలాగ మనం కట్టుకోవచ్చు, అందంగా మన అమ్మవారిని ఐదు నిమిషాల్లో మనం ఎలా రెడీ చేసుకోవచ్చు అనే విషయం, అలాగే చాలా మంది నన్ను అడుగుతున్న కొన్ని వస్తువులు అయితే ఈ రోజు తెప్పించానండి. ఇవి చాలా రేర్గా దొరుకుతుంటాయి మీకు. అయితే అవి ఏంటి అని చెప్పి ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నెట్స్లో వరలక్ష్మి వ్రతం పూజా కిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అనేది మీకు అక్కడ రిప్లై ఇస్తాను. మొత్తం ముప్పై ఐదు రకాలు బుక్తో కలిపి ముప్పై ఆరు రకాల పూజా సామాగ్రి అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది. అదొక్కటి పెట్టుకొని మీరు ఆవు నెయ్యో లేదంటే నువ్వుల నూనె కొని తెచ్చుకుంటే మీరు ఎక్కడికి పరిగెట్టాల్సిన అవసరం లేదు. ఈ వస్తువు కావాలి ఆ వస్తువులు కాదు తిరగాల్సిన అవసరమే ఉండదు. హ్యాపీగా కిట్ పక్కన పెట్టుకొని మీరు పూజ అనేది Sravanamasam మొత్తం కూడా చేసేసుకోవచ్చు. అంత యూస్ఫుల్ కిట్ అండి. అయితే అందులో హంగులు ఆర్భాటాల కింద అయితే ఉండవు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో అనేది నేను షేర్ చేస్తాను ఇంకా ఏమేమి ఉండొచ్చు అని. మనం సింపుల్గా ఇంటి దగ్గరే కూర్చొని అన్ని వస్తువులతో పూజ చేసుకోవాలంటే మన వరలక్ష్మి వ్రతం పూజా కిట్ తీసుకోండి, మీకు మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పటికే చాలా ఆర్డర్స్ అనేవి నేను పంపించేశాను. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అందరూ కూడా మంచి మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తున్నారు. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్కటి చూపిస్తానండి. ముందు వచ్చేసి నేను ఇవి చూపిస్తాను. ఇవేంటంటే ఒత్తు ఉంటుంది కదా, మనం పూజ గదిలో ఒత్తులు అనేవి వెలిగిస్తూ ఉంటాం. వెలిగించినప్పుడు అవి కిందకు వెళ్ళిపోవడం, పైకి పెద్దదైపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే చిన్న పుల్ల ఏదో తీసుకుంటాం, కానీ మనం ఉపయోగించవలసింది అయితే ఇదేనండి. ఇది ఒత్తుని సరిచేసే ఒక పూజా సామాగ్రి అన్నమాట. ఇది ఇది ఎక్కువగా తమిళనాడులోనే మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా తమిళనాడులోనే మనకు దొరుకుతాయి కూడా ఇవి. అక్కడి నుంచే నేను తెప్పించాను కూడా, తమిళనాడు సైడ్ నుంచి. అయితే ఇది నేను ఇంతకు ముందు నా పూజ మామూలుగా అప్పుడు యూట్యూబ్ అది స్టార్ట్ చేయలేనప్పుడు అది చూసినప్పుడు అక్క మాకు కూడా కావాలి తెప్పించక్క అని అడిగేవారు అనమాట. అందుకని మళ్ళీ ఇప్పుడు అనేది మీకోసం తెప్పించానండి. ఇవి కూడా లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. ఓన్లీ ట్వంటీ పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. దీంతో చక్కగా మనం ఒత్తిని అనేది ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు. ఏ పుల్ల కోసమో దేనికోసమో అనేది మనం వెతకాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇది కొన ఉంటుంది కదండి, దీంతో ఒక్కొక్కసారి మనం అఖండ ఒత్తి అది వెలిగించినప్పుడు పక్క పక్కన బ్లాక్గా అయిపోతుంటుంది. దాన్ని ఈ విధంగా ఇక్కడ షార్ప్గా ఉంటుంది అనమాట. దీంతో కట్ చేసి చక్కగా ఒత్తిని అనేది మనం సెర్చ్ చేసుకోవచ్చు. బాగుంది కదా.
జరుగుతున్నది ఏంటంటే అన్నపూర్ణ గరిటె. ఇది నేను పసుపు కుంకుమలు వేయడానికి యూజ్ చేసేదాన్ని అనమాట. నా దగ్గర ఆల్రెడీ ఉంది. అప్పుడైతే ప్లెయిన్ గా ఉండేది, ఇప్పుడు కొంచెం డిజైన్ అనేది మార్చి వచ్చింది అనమాట. ఇందులో మనకి ఇది మనం ఆ కలసంలో పసుపు కుంకుమ వేయడానికి, లేదు అంటే ఏదైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు ముడుపులు కట్టినప్పుడు అవ్వచ్చు, మనం పసుపు కుంకుమ వేయడానికి చాలా బాగుంటుందండి. అన్నపూర్ణ గరిటె అంటే మనకు తెలుసు కదా, వెయిట్ ఎక్కువగా ఉంది. ఇది కూడా చూడండి, చక్కగా ముందున ఒక ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారనమాట. మీకు ఇది ఎన్ని ఇంచెస్ ఉన్నాయి కూడా నేను చెప్తాను, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ ఉందండి, three point two five inches ఉంది ఇది. ఇందాకటిదైతే వత్తి సెట్ చేసుకునేది కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది ఇది. ఇది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఇది వచ్చేసి three point two five inches అండి. చక్కగా భలే ఉంది కదా. మనం చక్కగా కొంచెం పసుపు కొంచెం అన్నపూర్ణ గరిట అంటే మీకు తెలుసు కదా, అన్నపూర్ణాదేవి యొక్క గరిట ఎప్పటికీ కూడా నిండుకోదండి, అలా వస్తూనే ఉంటుంది అక్షయ పాత్రలాగా. అందుకని అన్నపూర్ణ గరిటె మనం పసుపు కుంకుమలో వాడడం వల్ల మన యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు పచ్చగా ఉంటుందని ఒక నమ్మకం. ఇది కూడా మనకి ఎక్కువగా తమిళనాడు సైడే వాడుతూ ఉంటారండి. మీకోసం స్పెషల్గా అనేది తెప్పించాను. ఇవి కూడా మనకి ట్వంటీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక ఇవి వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలకి అక్క వస్త్రాలు తెప్పించండి అక్క అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి రేరుగా దొరుకుతాయండి. అన్ని పూజా షాప్స్ లో అయితే మనకి అవైలబుల్ ఉండవు. మనం చిన్న విగ్రహాలు లక్ష్మీ అమ్మవారిది, అన్నపూర్ణ అమ్మవారిది పెట్టుకుంటాం కదా, చక్కగా చిన్న పీఠం వేసుకుని దాని మీద అమ్మవారిని పెట్టి ఇది పెట్టి చూడండి, మీ పూజ గదే ఒక అందంగా ఉంటుంది. ఈ విధంగా పావడ ఉంటుంది, ఆ లంగా ఉంటుంది అనమాట. దీన్ని ఇలా నడుం కేసి కట్టేస్తాము. దాంతో పాటు మనకి ఇలా ఇస్తారనమాట. ఇది అమ్మవారికి ఈ విధంగా వేస్తారు. పీట పెట్టి దాని మీద అమ్మవారి విగ్రహం పెట్టి మనం ఈ అమ్మవారికి చక్కగా చూడండి ఈ విధంగా కట్టాలి. అయితే కట్టే ముందు మనం మనకి ఇలాంటివి కూడా ఇస్తారు. దీన్ని చక్కగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా చక్కగా అమ్మవారిని మనం అలంకరించుకుంటే భలే అందంగా ఉన్నారు కదా అమ్మవారు. చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోయినట్టు విధంగా ఉంటది. ఇదే విధంగా మనం అమ్మవారి చిన్న చిన్న విగ్రహాలని మనం అలంకరించుకోవచ్చండి. తర్వాత మనకి ఇది ఎన్ని ఇంచెస్ ఉంటాయంటే మీకు త్రీ ఇంచెస్ అండి. ఇది త్రీ ఇంచెస్ హైట్ ఉన్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం విఘ్నేశ్వరుడు విగ్రహాలు పెట్టుకోవడానికి ఇవి కూడా మనకి త్రీ ఇంచెస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి పంచలా ఉంటుంది, వెనకాతల మనకి కండువా అనేది ఇస్తారనమాట. ఇలా విగ్రహానికి వేసి కట్టుకోవడమే. అలాగే మనం వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అవ్వచ్చు, అలాగే విఘ్నేశ్వరుడు విగ్రహానికి, మీ దగ్గర ఏ విగ్రహం ఉంటే అయ్యవారిది అది. నెక్స్ట్ ఇది కూడా మనం ఇలా పైన కండువాలా వేసేసి ఈ విధంగా కట్టేసుకుంటే సరిపోతుంది. బాగుంది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మనం కలసానికి కలసం చెంబు పెట్టుకొని చెంబుకి మనం ఆ యొక్క మెడ దగ్గర మనం కట్టేసామనుకోండి, అమ్మవారిది మనకి ready అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. ఇలా మనం పెట్టేసి చక్కగా ఈ విధంగా కట్టేయడమే ఆ చెంబుకి. మనకి వెనకాతల తాళ్ళు కూడా ఇస్తారు. అలాగే మెడలో వేయడానికి చిన్న మనకి చిన్న తుండులా కూడా మనకి ఇస్తారనమాట. చాలా బాగుంది కదండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఎన్ని ఇంచెస్ వస్తుంది అంటే మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. ఇది మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్. దీంతో పాటు మనకి అమ్మవారికి కొంచెం పెద్దగానే ఇచ్చారు. ఇది కూడా మనం పైన ఇలా వేసి కలసంకు వేసామంటే ఇంకా అమ్మవారిని చూడటం మనకు రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటాయి. ఈజీగా మనం అంటే టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా చక్కగా మనకు వరలక్ష్మి వ్రతం అంటే బోల్డ్ పనులు ఉంటాయి కదండి. ఆ పనుల్లో మళ్ళీ అమ్మవారిని అలంకరించడం అంటే చాలా మందికి ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కాబట్టి. అలాంటి సమయాల్లో మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే ఈ రెండు కూడా మీకు చిన్న చిన్నవి. ఇలాంటి చిన్న వస్తువులు మనకి ఎక్కడా దొరకవండి. పెద్ద పెద్ద వస్తువులు మనకి దొరుకుతాయి కానీ చిన్న వస్తువులు దొరకడానికైతే తల ప్రాణం తోకొస్తుంది మనకి, ఎక్కడికి ఎలా ఎతకడానికైనా. బాగుంది కదండి. ఇలా చక్కగా ఇవి కూడా మీకు ఏమైనా కావాలనుకున్నా, అలాగే ఇంకా పూజా సామాగ్రి లిస్ట్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీటితో పాటు అవి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.